రాత్రికాల ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి ప్రభువా వేల కొలది వందనములు చెల్లిస్తున్నాము తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమున ప్రభువా మీ సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఒట్టి వారిమి మట్టి వారిమి తండ్రి, ఎందుకు ఎన్నిక లేని వారిమి నాయన. ఓ ప్రభువా, మీ ఉచితమైన కృపచేతను ప్రేమ చేతను ప్రభువా మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ దిన కార్యక్రమాల్లో మీ కృప చూపించారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మీ సన్నిధికి చేరి తండ్రి మీకు మొర్ర పెట్టుకునే భాగ్యం మీరు ఇచ్చారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఈ లోకం మమ్మల్ని లాగుతున్నప్పటికీ తండ్రి, ఈ లోక ఆశలు తండ్రి మమ్మల్ని మరలు గొలుపుతున్నప్పటికీ ప్రభువా, ఎటువంటి సైతాను బంధకాలు మమ్మల్ని చిక్కనీయక తండ్రి మీ వైపు చూస్తూ బ్రతకడానికి తండ్రి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. మరి ముఖ్యంగా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా అనారోగ్యాలతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా హాస్పిటల్లో తండ్రి, ఇదిగో ప్రభా ఎన్నో రకాల రోగాలతో ప్రభా, ఎన్నో రకాల వేదనలతో తండ్రి, ఇదిగో ప్రభా ఎన్నో రకాల బాధలతో తండ్రి, ఇదిగో ప్రభా చికిత్స కొరకు ఎదురు చూస్తూ తండ్రి బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి వారు నాయన, ఇదిగో ప్రభా ఎంతో కాలంగా తండ్రి మంచంలో ఉండి నా ప్రభా సహాయం కోసం ఎదురు చూసే వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా మరి ముఖ్యంగా నాయన ఈ రాత్రి కాల సమయమున తండ్రి, ఇదిగో ప్రభా యాక్సిడెంట్ల ద్వారాను తండ్రి, ఇదిగో ప్రభా అనుకోని ప్రమాదాల ద్వారా ప్రభా ఆసుపత్రి పాలైన వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కృప చూపించండి నాయన, ఆర్థికంగా సహాయము దయచేయండి తండ్రి. అలాగే ప్రభా ఇదిగో తండ్రి అనేకమైన వ్యాధుల చేత తండ్రి హాస్పిటల్లో ఉన్న చిన్నపిల్లల జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా వారికి తండ్రి చిన్నపిల్లలకు నోరుండి చెప్పలేరు నాయన. ఇదిగో ప్రభా వారి బాధలు చూసి తండ్రి తల్లిదండ్రులు అల్లాడిపోతుంటారు తండ్రి, వారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి వారు ఒకరి సహాయం కొరకు ఎదురు చూస్తుంటారు తండ్రి, వారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇగో ప్రభా వారికి తగిన సహాయము దయచేయండి తండ్రి. వారికి సేవ చేసే బిడ్డల తండ్రి ఓర్పును సహనాన్ని దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి రాత్రికాల సమయంలో ప్రభువా మీ సన్నిధికి చేరి మొర్ర పెడుతున్నాం తండ్రి. ఇగో ప్రభు వారికి వైద్యం చేస్తున్నా తండ్రి, డాక్టర్లలో మీరుండండి నాయన. ఇగో వారికి ఇచ్చే మందులలో తండ్రి మీ కృప చూపించండి తండ్రి, త్వరగా రికవర్ అవ్వటకు సహాయం దయచేయండి తండ్రి. ఇగో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనే గొప్ప నామాన్ని మీరు మాకు ఇచ్చారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు మీరు స్వస్థపరుచుతున్నారని మేము నమ్ముతున్నాం తండ్రి. ఎటువంటి బాధ చేతను తండ్రి, ఎటువంటి వ్యాధి రోగము చేతను తండ్రి, ఇదిగో ప్రభా ఉండుటకు మీకు ఇష్టం లేదు నాయన. ఇదిగో ఎంతో మందిని స్వస్థపరిచారు కదా తండ్రి, కళ్ళు లేని వారికి కళ్ళును, ఇదిగో ప్రభా మాట లేని వారికి మాటను తండ్రి, ఇదిగో ప్రభా నడకలేని వారిని నడిపించారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా మంచాన పడిన రోగులను తండ్రి సైతం లేవనెత్తిన గొప్ప తండ్రి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో ప్రభా హాస్పిటల్లో తండ్రి ఎంతోమంది వైద్యం కొరకు ఎదురు చూస్తుండగా తండ్రి మీ కృప చూపించండి తండ్రి, తగిన వరలు మీరు సమకూర్చండి నాయన.
ఇదిగో ప్రభువా, యువతి యువకుల జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎన్నో తండ్రి విచిత్రమైన రోగాల బారిన పడుతున్నారు తండ్రి, అంతు చిక్కని రోగాల బారిన పడుతున్నారు నాయన, మందులు లేని రోగాల బారిన పడుతున్నారు తండ్రి. వారికి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఉన్న చెడు అలవాట్ల నుంచి, దుర అలవాట్ల నుంచి తండ్రి వారికి విడుదల నాయన. ఇదిగో ప్రభువా, రాబో కాలంలో తండ్రి మీ కృప వారికి తోడుగా ఉంచి పరిపూర్ణ స్వస్థత సహాయము దయచేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు వారి ఘననామమును అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.